Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనము శ్రీహరనాథుని సేవలోతరించిన పండిత త్రయము అనే వారి గురించి తెలుసుకోబోతున్నాము. రచన పరమ పూజ్య శ్రీ రాయ్ సాహెబ్ అక్షయ్ కుమార్ గుప్తా మహాశయులు. మొదటి వ్యక్తి రామగోపాల భట్టాచార్యుడు. ఈయన మేదినీపూర్ జిల్లాలోనున్న రాధానగర నివాసి. రాధానగరమున శ్రీ హరనాథ ఆశ్రమమును 1924లో విశేషముగా కష్టపడి కట్టించెను. ఈ ఆశ్రమము శ్రీ కుసుమహరనాథులకు మిక్కిలి ప్రియమైనది. ప్రతి సంవత్సరము గుడ్ ఫ్రైడే నాడు ఈ ఆశ్రమము వార్షికోత్సవము జరుగును. ఆ సందర్భమున తప్పక శ్రీ ఠాకూరు కుసుమహరనాథులు అచ్చటకు వచ్చెడివారు. శ్రీహరుని ప్రాకృత నిష్క్రమణానంతరము మాతృశ్రీ ప్రతి సంవత్సరము వెళ్ళెడివారు. జీవుల పాపభారములను మోసడి తరుణంలో ఒక పరి శ్రీహరునికి శరీర బాధ మెండుగా ఉండెను. అప్పుడు ఠాకూరు అక్కడ ఉన్న భక్తుల బాధ చూడలేక వారితో, ఈ అనారోగ్యము పోవలనన్నా నాకు ఔషధములతో తీరేది కాదు. రాధానగరమునందలి ఆశ్రమము యొక్క మట్టిని తెచ్చి నా నోటిలో వేయండి. ఆ పవిత్ర పాదధూళి సేవించిన కానీ నాకు ఆరోగ్యము చేకూరగలదు అని పలికియుండెను. అంతటా శ్రీరామ గోపాలుడు అటులనే రాధానగరము నుండి మట్టిని తెచ్చి శ్రీ ఠాకూరు వారికి ఇయ్యగా శ్రీ ఠాకూరు వారు ఆ మట్టిని కండ్లకద్దుకొని నోటిలో వేసుకొనిరి. కొద్ది సమయమునకే శ్రీ ఠాకూరు వారికి పరిపూర్ణ ఆరోగ్యము చేకూరెను. మరొక సందర్భమున శ్రీ ఠాకూరు వారికి కలకత్తాలో మరొక మారు చెప్పనలవిగాని శరీర బాధలు కలిగెను. శ్రీ ఠాకూరు హరనాథుని ఈ బాధను తెలుసుకున్న రామగోపాలునికి కన్నీరు ఆగకుండెను. శ్రీ ఠాకూరుకు మరలా ఇటువంటి బాధలు కలగకూడదని నిశ్చయించుకొని శ్రీహరనాథ నామంతో 21 రోజులు నిరాఘాతముగా నామస్మరణ శ్రీ రాధానగర ఆశ్రమములో చేసెను. అప్పుడు శ్రీ ఠాకూరు వారు శ్రీరామ గోపాలునికి లేఖ వ్రాస్తూ, అందున నీ ప్రేమ నన్ను ఈ ప్రాకృత స్వరూపము నుండి వెళ్ళనీయకుండా కట్టివేసినది. నాకు మరి కొంతకాలం వ్యవధి వసంగబడింది అని వ్రాశారు.
రామగోపాలదాదా అత్యంత నిష్ణాతుడు, పరమభక్తుడు. నిత్యము అతడు భాగవతమును చదువుచుండెడివాడు. శ్రీహరనాథుడే శ్రీకృష్ణుడు అని ఆయన తలంచుచుండెడివాడు. ఈయన మహాపండితుడు. ఈయన హరగాథ అను గ్రంథమును రచించెను. అందు శ్రీ హరనాథుని గురించి ప్రేమానందమయం సాక్షాత్ పూర్ణబ్రహ్మ సనాతనం భక్తజనార్చిత పాదసరోజం మొదలగు శ్లోకములు భక్తిరసపూరితములైన శ్రీ కుసుమహరనాథుని కీర్తనలు ఉన్నవి. అవి మనము నిత్యము పఠించుచున్నాము. ఈయనయే స్వయముగా శ్రీహరనాథ జన్మోత్సవములో మహాపూజ గావించెడివారు. ఇక రెండవ అతను శ్రీయుత విభూతిభూషణ ముఖోపాధ్యాయుడు. ఈయన సోనాముఖి నివాసి. ఈయన సుప్రసిద్ధ ముఖోపాధ్యాయ వంశమునందు జన్మించెను. ఇతడు తన బాల్యకాలము నుండి హరనాథుని మహిమలు గాంచుచు హరనాథుని ఎడ అనురక్తుడాయెను. శ్రీ హరనాథుని గురించి ఇతడు వందల కొలది పాటలు రచించెను. నిత్యము గోపీయంత్రమును చేతపట్టుకొని పాటలు పాడుచు భక్తులను తన్మయులను గావించుచుండెడివాడు. పాట పాడుచున్నప్పుడు అతడు తన్మయావస్థయందు ఉండెను. ఈయన శ్రీ హరనాథునకు అత్యంత ప్రియమైన వాడు. ఈయన పాటలకు లయబద్ధముగా శ్రీహరనాథుడు భక్తులు ఆనందముగా నృత్యములు చేసి తన్మయత్వమున తేలియాడెడివారు. ఇక మూడవ వ్యక్తి పాగల్బాయి. శ్రీ హరనాథ జగత్తులో పాగల్బాయిగా పిలువబడు భక్తాగ్రేసుడు శ్రీ నిత్యనిరంజన సేన్ అను బెంగాలీ కవిరాజు. వీరు అనేక కీర్తనలను శ్రీ హరనాథుని గురించి రచించిన మహనీయులు. ఈయన వైద్యుడు. ఈయన సుపండితుడు, సుమధుర సంకీర్తనాపరుడు. ఈయన శ్రీ ఠాకూర్కి అత్యంత ప్రియుడు. శ్రీ ఠాకూర్ గురించి ఎన్నో పాటలను ఈయన బెంగాలీ భాష యందు రచించెను. ఈయన పాటలు సుప్రసిద్ధములు. ఈయన పాటలు పాడుచున్నప్పుడు శ్రోతలు తన్మయత్వముతో మైమరిచిపోయేడివారు. ఈయన భక్తి వర్ణనాతీతము. ఈయన అట్టే ధనికుడు కాడు. అయినను జన్మోత్సవము ఏ దేశమున జరిగినను అచటికి పోవును. శ్రీకోల్ ఒరిస్సా బెంగాలు రాష్ట్రాలలో ప్రముఖముగా వాయించే వాయిద్యమును పట్టుకొని కరతాళములతో దివారాత్రము అందెప్పుడు ఇతడు శ్రీహరనాథ నామమే చేయును.
శ్రీహరనాథుని నామము ఉచ్చరించిన అతనికి తెలివి తప్పును. కనుకనే అతనిని పాగల్ బాయ్ అని శ్రీ ఠాకూర్ వారు ప్రేమగా పిలిచెడివారు. ఈయన కలకత్తాలో మహాపురుష భాగవత్ చంద్ర మిత్రచే స్థాపించబడిన హరనాథ పాఠశాలలో ధర్మ నైతిక శాస్త్ర శిక్షకుడుగా పనిచేసిరి. వీరందరినీ ముమ్మాటికి శ్రీ ఠాకూర్ వారే ప్రత్యేకముగా ఎంచుకొనినరనియే గ్రహించగలము. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.